ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కొండాపూర్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య వాల్మీకి బ్రాంచ్లో దాదాపు ఈరోజు 26 మంది విద్యార్థులు కలుషిత ఆహారంతో తిని అస్వస్థకు గురైనటువంటి పరిస్థితి ఉంది. కనీసం నిన్న జరిగినటువంటి ఈ ఘటనకి ఇప్పటివరకు కూడా యాజమాన్యం స్పందించకుండా దాదాపు 24 గంటలు కావస్తున్నా కానీ విద్యార్థులు కనీసం ఈరోజు వైద్య చికిత్స కోసం వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ధనార్జన ధ్యేయంగా ఉంటున్నారు తప్ప ఈరోజు విద్యార్థులకు అవసరమైనటువంటి వాళ్ళకి నాణ్యమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ వారి భద్రతను కాపాడడంలో కానీ పూర్తిగా శ్రీ చైతన్య యాజమాన్యం నిర్లక్ష్యంగా కనబరచడాన్ని ఏ మేము ఖండిస్తున్నాము. దాదాపు విద్యలో వాంతులు విరేచనాలతో ఇబ్బంది పడుతున్నా కానీ యాజమాన్యం తెలిపినా కానీ కనీసం పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా కేవలం ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం, కనీసం పూర్తి మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు ఇవ్వట్లేదనేది మేము ఆరోపిస్తున్నాం. తక్షణమే అస్వస్థ గురైనటువంటి విద్యార్థులను తక్షణమే వైద్య సహకారం కోసం వాళ్ళని తక్షణమే హాస్పిటల్ తీసుకెళ్లి మెరుగైనటువంటి వైద్యం అందించాలని ఏ విధంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కళాశాలకు ఇంటర్ నేపథ్యంలో గత మాసంలోనే మేము ఫిర్యాదు చేశాం. ఈ కళాశాలకు కూడా మే 26వ తారీఖు స్పష్టంగా నోటీసులు కూడా ఇచ్చారు. కనీసం బోర్డు పర్మిషన్ లేకుండా నడుస్తున్నటువంటి ఈ కళాశాలలో ఇట్లాంటి ఉదంతాలు జరుగుతుంటే దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం భరిస్తుందా, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ భరిస్తుందా అని చెప్పి మేము ఏవైతే డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇంటర్మీడియట్ అనధికారికంగా నడుస్తున్న ఈ కళాశాల మీద చర్య తీసుకోవాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈ కళాశాలను కూడా సీజ్ చేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.